MPJ news కి స్వాగతం. దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో బిగ్ టీవీ మరియు పార్దు తల్లి పిల్లల హాస్పిటల్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న దాచేపల్లి పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్. ఈ కార్యక్రమంలో బిగ్ టీవీ రిపోర్టర్ సతీష్, డాక్టర్ పార్దు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 100 మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ఓ సంచలనాత్మకమైన సామాజిక సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు బిగ్ టీవీ యాజమాన్యందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పల్నాడు ప్రాంతంలో మరి మాకు తెలిసి మేము ఒక మాట వింటూ ఉంటాం, ఈ సమాజానికి పనికిరాని యువత ఊటేంది, నిర్వీర్యం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఇక్కడ బిగ్ టీవీకి సంబంధించిన మా సతీష్ చిన్న కుర్రోడైనా కానీ మరి అనేక సమస్యల్ని మరి క్షేత్రస్థాయికి తీసుకెళ్ళడమే కాకుండా వాటి పరిష్కారంలో భాగమైనందుకు తనకి, అదేవిధంగా మరి మేము చిన్నపిల్లలకి ఏమన్నా చిన్న ఇబ్బంది వచ్చినా కానీ గుంటూరు, పిడుగురాళ్ళ సుదూర ప్రాంతాలకు వెళ్ళి అర్ధరాత్రి కూడా వైద్యం చేయించుకోవాలంటే కష్టతరంగా ఉంటుందని చెప్పి అని ఈరోజు పార్థు చిన్నపిల్లల హాస్పిటల్ మన పార్థు గారు ఇక్కడ ఏర్పాటు చేయటం వల్ల అనేక మంది పిల్లలకి సౌకర్యవంతంగా ఉంటుంది. వారు ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు కూడా ఉంటున్నారు. మరి ఇటువంటి ఎన్నో మెడికల్ క్యాంపులు ఈ పల్నాడు ప్రాంతంలో నిర్వహిస్తూ మన ప్రజలందరికీ సేవ చేస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, అన్ని టీవీ యాజమాన్యాలు కూడా డబ్బు సంపాదన లక్ష్యంగా ఉంటున్నాయి. సమాజానికి వచ్చిన దాంట్లో కొంత సేవ చేయాలని చెప్పి అంటే ఇలాంటి మెడికల్ క్యాంపులు కావచ్చు, అదే సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ దానికి ముందడుగు వేసిన తొలి నాంది పలికిన బిగ్ టీవీ వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.